హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈ 2 రోజుల నుంచి విపరీతమైన ఎండ, చాలా ఎండగా ఉంది. ఎండ అంటే ఎండ కాదు, గుబులు, విపరీతమైన గుబులు. ఏమ్మా కొద్దిగా కరివేపాకు పచ్చడి చేసి మీకు చూపిద్దామని చెప్పి రండి. మొన్న నుంచి అంటున్నాను కదా, తప్పదు కదా, డైలీ ఏదో ఒకటి చక్కగా చేసి మీకు చూపించాలి. ఇప్పుడు నేను ఎప్పుడు చేస్తున్నాను తెలుసా వీడియో? సాయంత్రం మాటలు చేస్తున్నాను. ఫ్రెష్గా చక్కగా దానం చేసి వేసి అని చేశారు మా పిల్లలు. అమ్మ ఒక వీడియో చేసుకుంటానన్నాను, సర్లే కానీ అన్నారు. మనకి ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు చేయండి. నా యూట్యూబర్లకు కూడా చెప్తున్నా, మనకి ప్రశాంతంగా పిల్లలు చంటి పిల్లలు గట్టా పని చేసుకునే వాళ్ళు ఉంటున్నారు కదా, మీ యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళు, పిల్లలు పడుకోబెట్టుకుని చక్కగా మీరు ఏ వంట చూపించాలనుకుంటున్నారో అది అలా చూపిస్తా ఉండండి రా, బాగుంటుంది. ఎందుకంటే ఇబ్బంది పడిపోతున్నారు కదా, వేసవకాలం ఎండ పిల్లలతో మొదలు పెట్టాం, ఇదే ఎండింగ్ ఎప్పుడుకో అనేది ఆ భగవంతుడి రీచా. అందరూ మొదలు పెట్టాం కాబట్టి దాన్ని ఆ ఎండింగ్ ఇచ్చేది ఆ భగవంతుడు. మనం ఆపేదే లేదు ఏమ్మా, మనం తగ్గేదే లేదు, ఆపేదే లేదు. ఓపుకున్నంతసేపు అలా చేద్దానే ఉందాం. ఇది మీ కొరకు చెప్తున్నాను ఈ మాట. మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు, చల్లగా ఉన్నప్పుడు చక్కగా చెయ్యండి. మనిషి నీరసం పడిపోవద్దు, ఐరాణ పడద్దు. అందులో లోతేంటో నేను చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. ఓకేనమ్మా? అందుకని ఇప్పుడు సాయంత్రం 8 అయింది, అయితే ఒక వీడియో చేసుకున్నాం అనుకో, రేపు పొద్దున వదులుతారు పిల్లలు. ఓకేనా? రండి అమ్మా, కరివేపాకు పచ్చడి చేసి చూపిద్దాం మీకు అని చెప్పి నా స్టైల్లో, సాయమ్మ స్టైల్లో మీకు చూపించడానికి. ఇదిగోరా, మా దొడ్డెనకాల మాకు చెట్టు ఉంది, సొంత చెట్టు. పొద్దున కడిగి శుభ్రంగా కోసానంటే ఇది 100 గ్రాముల ఆకు వచ్చిందిరా. ఇది చక్కగా కడుక్కుని అలా గుడ్లో ఆరబెట్టుకున్నాను, ఎండలో కాదు. ఎండలో కరివేపాకు ఆరబెట్టింది వేరు, ఇది ఇలా క్లాత్ మీద ఫ్యాన్ మీద ఆరబెట్టుకుంటే స్మెల్ అలాగుంటుంది అన్నమాట. ఆ తడి ఆ ఫ్లేవర్ అలాగుంటుంది. ఇదిగో దాంట్లో సరిపడగా 50 గ్రాములు ఎండుమిరపకాయలు వేసాను ముక్కలు. కర్ణాటక కాయలు మామూలు కాయలు వేసుకున్నాం, రుచికి కారానికి రెండు కలుపుకున్నాను. ఓకేనమ్మా? ఇగో అందులోకి ఇగో ధనియాలు, ఇవన్నీ కూడా 50 గ్రాములు తక్కువ మించిన గిన్నెలు వేసుకున్నాను. ఇదిగో ధనియాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, దాంట్లో వేసుకునే బెల్లం, చింతపండు గ్రేవు. ఓకేనమ్మా? చూడండి చక్కగా పొయ్యి వెలిగించినట్టున్నాను. ఓకే, ఇలా చేసుకున్నాం అనుకో ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనమ్మా?
మనకు మనం ఉసులు నెతుక్కోవాలి, నెతకపోతే కష్టం. అది కొందరికి పని ఉసులు తెలుసు, కొందరికి కంగారు పడతారు, తెలియదు. ఓకేనమ్మా. ఇగో ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఇందులో మినప ఎక్కువ గట్ట వెయ్యను నేను. కరివేపాకు అంటే కరివేపాకు ఆ ఫ్లేవర్ మనకు కనపడాలి. చూడండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళ విధానంలో చేస్తారు, తప్పులేదు. ఇది మన బాలింతరాళ్ళు వేసుకోవచ్చు, షుగర్ పేషెంట్లు వేసుకోవచ్చు. ఇది పత్తి అనేదే లేదు, ప్రతి ఒక్కళ్ళు తినే కరివేపాకు పచ్చడి ఇది. ఓకేనమ్మా. చక్కగా భోజనాలు అయిపోయి కూర్చొని టీవీల దగ్గర ఉండి ఉంటారు. మేము అందంగా వీడియో చేస్తున్నాం మీకు. అది నేను ఇలాగ ఎన్నుకున్నాను, ఎందుకంటే మన వయసును బట్టి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మనం చేసుకుంటా పోవాలి యూట్యూబ్. ఓకేనమ్మా. ఇదిగో ధనియాలు వేసుకుందాం, కొత్త ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుందాం. దాంతోపాటు ఎల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇదిగో మనం వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందిరా. ఇదిగో ఇవన్నీ ఏదో తీసేసి మళ్ళీ గిన్నెల్లో పోసి అంత ఐరాన వద్దు. మనం పని చేసుకునే విధానం సింపుల్గా ఉండాలి. చూసిన వాళ్ళకి నచ్చాలా, చేసిన వాళ్ళకి తృప్తి అవ్వాలా. అది కంగారు పడిపోకూడదు. సిమ్లో పెట్టుకుని చక్కగా ఇది రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు రోట్లు ప్రస్తుతానికి రోట్ల జోలికి వెళ్ళే పరిస్థితిలో లేం కాబట్టి మిక్సీలో పట్టి మీకు చూపిస్తాను. కమ్మటి వాసన వస్తుంది. మేము కూడా చాలా కాలం అయింది కరివేపాకు. సీకాయాకు అని మరి మీకు ఎంతమందికి తెలుసు. ఆకలి పుట్టడానికైనా సీకాయాకు పచ్చడి చేసి జ్వరం వచ్చిన వాళ్ళకి బాలింతరాళ్ళకి పెట్టేవారు అప్పట్లో. మాది పల్లెటూరు వాతావరణం కాబట్టి మాకు దొరుకుద్ది సీకాయాకు. తర్వాత మార్కెట్లో కూడా అమ్ముతున్నారు అది. మళ్ళీ పాతకాలం వచ్చినాయి కదా ఇప్పుడు, చాలా బాగుంటుంది అది కూడా. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుని పచ్చడి చేసుకుంటే పిల్లలకి అది ఆకలి పుడద్దని చెప్పి. ఓకేనమ్మా. ఇదిగో నేను సిమ్లోనే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాం. అదిగో అదిగో చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. సిటీలో ఉన్న వాళ్ళకి కూడా దొరికేస్తుంది, ఎక్కడికక్కడ బస్సులకు వచ్చేస్తుంది కదమ్మా. ఇది దేశవాళి ఆకు, ఇది నాటు కరివేపాకు అన్నమాట. మాకు వెనకాల దొడ్లో చెట్టు ఉంది, పొద్దుట సమానమైన ఆకు కోసుకున్నాం. మనకు అవకాశం ఉంది కాబట్టి, లేకపోతే మార్కెట్లో దొరికేస్తుంది. అది పెద్ద ఏమీ విశేషమేం కాదు.
ఓకేనమ్మా, ఇది ఇలాగా ఇది విధానం, సాయమ్మ విధానం ఇది. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు, తప్పులేదు. మీరు కూడా చూసి ట్రై చేయండి. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా ఎగిపోయింది. బాగా రోస్ట్గా ఎగిపోకూడదు కరివేపాకు, కరెక్ట్ సమానమైన లెవెల్లో వేపుకుంటే మనకు కరెక్ట్గా మనం అనుకున్నది అనుకున్నట్టు వచ్చేస్తుంది పచ్చడి. ఓకేనా, కట్టేస్తున్నాను. చల్లారిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో బెల్లం ఉంది, ఇంకా ఉప్పు ఉంది, ఇది మూడు కలిసి మిక్సీలో వేసుకుంటాం అన్నమాట. ఓకేనమ్మా, సూపర్ వస్తుంది చూడండి. ఒక్క నిమిషం ఆరిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. దమ్మా, చిన్నప్పుడు మా అమ్మ పిల్లలందరూ పడుకున్నాక పిండి వంటలు చేసుకునేవారు కాలం నాడు. మాపులు పని అవుద్దమ్మా, పగలవుతే పని అవ్వదు, ఎవరో ఒకళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, కళ్ళు దిష్టి, ఎవరు చూడకుండా ఉండేయాలి వంటలో అన్న టైప్లో నైట్ చేసేవారు. వెళ్ళి అలా కురుపట్లు ఆడుతూ అలా పక్క పక్కన అలాగలా తిరుగుతూ ఉండేవాళ్ళం. సున్నుండలు అవని, అరుసులు అవని, పోకుండా అవని కదా. ఈ కంటికి ఈ కంటికి తెలుస్తలేదు, తెలుస్తున్నాయా? తెలియట్లా. మా స్వతంత్రం మేము తింటున్నాం, మా డబ్బు మా ఇష్టం, ఎవరు చెప్పాలి అంటున్నారు. ఏమ్మా, అప్పుడు అలా సాయాలు వచ్చేవారు, వంటకేంటి ఇంకోటేటి ఇంకోటేటి. నైట్ పని ఏదైనా సరే అవుద్ది మాట, పగలవదు. ఎవరో ఒకళ్ళు వస్తాం పలకరించడం. అది ఇప్పుడు మనం ఏం చేసుకున్నాం ఎవరికి తెలదు, ఎవరి టీవీల కాడ ఆడే కూర్చుంటున్నారు కాబట్టి అది మాట. ఇదిగో ఇప్పుడు మనం కరివేపాకు ఇప్పుడు మీకు ఎన్ని కట్టలు పడుతుంది అనేది మళ్ళీ ఒక ప్రశ్న మీకు. 50 రూపాయలు ఆకు ఇది మీరు మార్కెట్లో కొనుక్కుంటే, దొడ్లో ఉంటే ఎంత అనేది నేను చెప్పలేను రేటు. ఓకేనమ్మా, మీరు మార్కెట్లో కొనుక్కుంటే సిటీలో ఉన్న వాళ్ళు 5 కట్టలు 50 అయినా కట్ట 10 రూపాయలు అమ్మ మీకు అక్కడ సిటీల్లో. ఇదిగో బెల్లం కూడా వేసేస్తున్నాను, సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఎన్ని వేసుకున్నా సాల్ట్ లేకపోతే రుచి తెలీదు. ఓకేనా, కొద్దిగా వాటర్ పోసుకుందాం, కొద్దిగా అంతే. మరి తిరగాలి కదమ్మా.
అమ్మ ఇదిగో మిక్సీ పట్టేసుకున్నాను. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకుందాం. ఇదిగో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ అందులో ఉంది కాబట్టి ఎల్లుల్లిపాయలు అవసరం లేదు, మీకు కావాలితే వేసుకోండి. ఓకేనమ్మా. అదిగో శనగపప్పు వేసుకోకూడదు, వేసుకుంటే బాగోదు. బాగంటే అప్పటికప్పుడు బాగుంటుంది. మరి ఇది 10 రోజులు నిల్వ ఉంటుంది కదా, అది మినప చెక్క వేసుకుని ఏమవ్వదు. ఇదిగో కరివేపాకు పచ్చడికి కరివేపాకు తాలింపు. అయిపోతుంది. తొక్క మినపప్పు వేస్తున్నాం కదా ఈ మధ్య, ఇంకా బాగుంటుంది చూడండి ఇందులోకి. ఇది ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇందులో పెరుగు బిళ్ళ కలుపుకుని ఇడ్లీలో వేసుకుంటే బాగుంటుంది, దోశల్లో కూడా బాగుంటుంది. ఇష్టపడి తినేవాళ్ళు దేంట్లో అయినా తినొచ్చు అమ్మా. ఓకేనా? ఇప్పుడు మీకు ఇదిగో అదిగోరా ఎంత వచ్చింది, అర కేజీ ముద్ద వచ్చింది. ఇంత తాజాగా మనకు దొరకదు. కరివేపాకు పొళ్ళు అమ్ముతున్నారు, కరివేపాకు పచ్చళ్ళు అమ్ముతున్నారు బయట. మనం ఓపిక పట్టి చేసుకుంటే కూలింగ్ నీళ్ళు తాగేస్తున్నాం కదా, గొంతుకు పట్టేస్తున్నాయి నైటు. ఇదిగో మనం చేసుకున్నట్టు ఉంటుందా మరి? ఇదిగో ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, కొద్దిగా పోసుకోవాలి అమ్మా నలగడానికి. ఇదిగో అన్నీ చూశారు కదా ఏమేమి వేసామో అది. ఇలాగ మీకు 6 నెలలు గ్యాలంటరీ కరివేపాకు పచ్చడి సూపర్ ఉంటుంది. బాలింతరాళ్ళకి కానీ పెద్ద ఆపరేషన్ అయింది వేయకూడదు అనుకోక్కర్లొద్దు, కరివేపాకు మెడిసినే వేసుకోవాలి. ఇదిగోరా ఇలా చేసుకోండి మరి చక్కగా. కట్టేస్తాను పొయ్య.
ఓకేనమ్మా, మరి ఇలా నేను చేసినందుకు మీరు చూడాలి, చూసి మీరు చేసుకోవాలి, చేసుకుని కామెంట్ రూపంలో తెలపాలి. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు మీ సాయమ్మ రేపు పొద్దున్న వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు దయించి. ఓకేనా? మరి మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి, నేను మీ ఫ్రెండ్స్ కాబట్టి కంపల్సరీ చేస్తారని నమ్ముతున్నాను. ఓకేనా? Bye bye.